ఎన్టీఆర్కి భారీ ఆఫర్ ఇచ్చిన నారా చంద్రబాబు నాయుడు గారు. మాజీ ముఖ్యమంత్రి, టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గురించి ప్రత్యేకమైన పరిచయాలు అసలు అవసరం లేదు. తన ఏంటో, తన రాజకీయ లక్ష్యత్వాలు ఏంటో, తన సత్వం ఏంటో అందరికీ తెలిసిందే. అయితే మరి అలాంటి నారా చంద్రబాబు నాయుడు గారు మాత్రం ఇప్పుడు ఎంతగానో వివాదంలో చిక్కుకొని ఆఖరికి ఏపీ స్కిల్స్ డెవలప్మెంట్ స్కామ్ నుంచి కూడా బయటపడి ఎంతో హ్యాపీగా తన రాజకీయ ప్రస్తావనలో మునిగి తేలుతున్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి అక్రమాల గురించి ప్రజలందరికీ కనువిప్పు కరుస్తూ ఖచ్చితంగా మీరందరూ కూడా మంచి బాటనే ఎంచుకోవాలంటూ ఎంతగానో స్ఫూర్తిదాయకంగా మాట్లాడుతున్నారట. అయితే మరి అలాంటి చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు మాత్రం ఏకంగా యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ గారికి భారీ ఆఫర్ ఇచ్చారట. మరి అదేంటి, ఎన్టీఆర్ గారికి ఆఫర్ నారా చంద్రబాబు నాయుడు గారు ఇవ్వడం ఏంటి అంటూ అందరూ కూడా ఆలోచిస్తూ ఉన్నారా? ప్రస్తుతానికి జూనియర్ ఎన్టీఆర్ సినిమా రంగంలో ఎంతో విజయవంతంగా ముందుకు సాగిపోతున్నప్పటికీ ఆయన రాజకీయ రంగంలోకి రావాలంటే కొంతమంది అడ్డుపడుతున్న నేపథ్యం తెలిసిందే కదా. అయితే ఆ అడ్డుతెరలన్నీ కూడా దింపేసి ఒక్కసారిగా నారా చంద్రబాబు నాయుడు గారు కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారట. యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ ఇప్పుడు రాజకీయ రంగంలోకి వచ్చినా నేను ఎంతో సగౌరవంగా ఆహ్వానించగలను. ఆయన అంటే మాకు చాలా అభిమానం. సీనియర్ తారక రామారావు గారు అంటే మాకు ఎంత ఇష్టమో, ఎంత అభిప్రాయమో, ఎంత మంచి వ్యక్తిత్వమో, అలాగే జూనియర్ ఎన్టీఆర్ గారిని చూస్తే కూడా అలాగే అనిపిస్తుంది. ఏదైతేనేం జూనియర్ ఎన్టీఆర్ ఒకవేళ టీడీపీ బరిలోకి దిగితే ఖచ్చితంగా సీఎం అభ్యర్థి ఎన్టీఆర్ అంటూ చంద్రబాబు నాయుడు గారు వెల్లడించారట. ఇక దీంతో ఇలాంటి ఆఫర్ ఇచ్చిన తర్వాత కూడా ఎన్టీఆర్ మరి టీడీపీ రంగంలోకి ఎంట్రీ ఇస్తారా లేదా అనేది చర్చనీయాంశంగా మారుతుందట.